MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. బనకచర్ల కోసమే కాళేశ్వరంను పండబెట్టిండ్రు, ఇది ముమ్మాటికి చంద్రబాబు కుట్రే, మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి అన్నారు. అది kaleshwaram కమిషన్ రిపోర్ట్ కాదు, congress report. BJP, Congress, Chandrababu ప్రోద్బలంతో తయారు చేసిన రిపోర్ట్ మాత్రమే అని విమర్శించారు. BCలను వాడుకుని మోసం చేసేందుకే రిజర్వేషన్ డ్రామాలు ఇవన్నీ స్థానిక సంస్థల ఎన్నికల స్టంట్లో భాగమే అన్నారు.
కొత్తిమీర కట్ట కూడా కాదు.
రెండేళ్లుగా చెప్పిందే చెప్పి kcr పై ఏడుపు తప్ప ఒరేగబెట్టిందేమీ లేదని మాటే మంత్ర జగదీశ్వర్ రెడ్డి విమర్శించారు.
బీజేపీల తప్ప అది కమిషన్ నివేదిక కాదు. కమిషన్ నివేదికను బయట పెట్టకుండా దాంట్లో అని చెప్పి వీళ్ళు సొంతంగా రాసి తయారు చేసింది వడ్డించింది తప్ప అది ఇంకొకటి కాదు. ఎట్టి పరిస్థితులలో కూడా kaleshwaram కట్టింది టీఆర్ఎస్ఏ, అందులో సందేహం లేదు. కాళేశ్వరంతోనే తెలంగాణ సస్యశ్యామలమైంది, అందులో సందేహం లేదు. కాళేశ్వరమే ఎప్పటికీ తెలంగాణకు జీవధార, అందులో సందేహం లేదు. ఈ 2-3 సంవత్సరాలు ఈ దుర్మార్గ congress పాలన, బీజేపీ సమైక్యాంధ్రుల ఏజెంట్ల పాలన ఉన్నంత కాలం కొంత ఇబ్బంది పడతారేమో ప్రజలు, కానీ మళ్ళీ తప్పకుండా kcr వస్తారు, మళ్ళీ కాళేశ్వరమే మళ్ళీ మనను బతికిస్తుంది, అందులో సందేహం లేదు. దానికి వాళ్ళ సూర్యాపేట, తుంగతుర్తి ఈ తాలూకాలే ఉదాహరణ. kaleshwaram మొట్టమొదటి నీళ్లను తాగింది ఈ భూములు, ఈ సూర్యాపేట జిల్లా భూములు. మొట్టమొదటి ఫలితాన్ని తీసుకుంది కూడా సూర్యాపేట జిల్లా భూములే. తప్పకుండా ఈ ప్రాంత ప్రజలు పెద్ద ఎత్తున దానిపైన పోరాటానికి సిద్ధమవుతున్నారు. ఇది కేవలం ఏదో kcr బదనాం చేస్తామని చెప్పి గత 2 సంవత్సరాల కాలంగా ఏదైతే పైన మోడీ గారి ఆశీస్సులతోని పక్కన చంద్రబాబు గారి డైరెక్షన్ లో బనకచర్ల కొరకే ఏదైతే కాళేశ్వరాన్ని పండబెడుతున్నారో తప్పకుండా ఈ కుట్రలన్నింటినీ కూడా బయట పెడతాం, చీల్చి చెండాడతాం. రేపు శాసనసభలో కూడా తప్పకుండా దీన్ని నిలదీస్తాం. kaleshwaram మంచిగుంది, మీరు అందరు చూసిండ్రు, స్వయంగా నేను దానిపై నిలబడి చూసి మాట్లాడి చెప్పొచ్చినా, మేము చెప్పినాం, మేము ఛాలెంజ్ చేసినాం. మాకు kaleshwaram kcr అప్ప చెప్పండి, 4 రోజుల్లో మొత్తం ఇటు కింద చిన్న సీతారాం తండ దాకా నీళ్లు తీసుకొస్తాం, రావి చెరువు నింపి ఇటు మోతే చివరి దాకా తీసుకుపోతాం. అక్కడ ఎస్ఆర్ఎస్పి పైన కూడా ఇంకా నీళ్లు రాక ఇబ్బందులు పడుతున్నా ఆ ప్రాంతానికి కూడా నీళ్లు అందిస్తామనే మాటను మేము ఏదైతే చెప్పినామో మళ్ళీ కూడా మేము అదే మాట మీద నిలబడి ఉన్నాం. ఎట్టి పరిస్థితులలో కూడా కాళేశ్వరంకి ఇక్కడ చిన్న నష్టం కాలే. kaleshwaram నివేదిక పేరు మీద ఇవాళ congress పార్టీ ప్రభుత్వం చేస్తున్నది మోసపూరిత ప్రచారం తప్ప అది ఇంకొకటి కాదు. అది ఈ పనికి మాలిన వాటికి వీటికి భయపడే దాంట్లో ఎవరం కూడా లేము. ఈ పని పిట్ట బెదిరింపులు బెదిరించి ఏదో చేద్దామని చెప్పేసి అని చిల్లర ఆలోచనలు చేస్తున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి, మళ్ళొక్కసారి దాంట్లో నుంచి బయటపడడం కొరకు మాత్రమే చేస్తున్న ఈ చిల్లర ప్రయత్నం డైవర్షన్ పాలిటిక్స్ తప్ప ఇంకొకటి కావు. kcr గారిని బదనం చేయాలి, కుట్ర చేసి రకరకాల నిందలేయాలి, ఈ ప్రచారాన్ని రోజు పేపర్లల్లా రాయించుకోవాలి, దాంతో తెలంగాణ ప్రజల్ని మళ్ళొకసారి మోసం చేయాలనే ప్రయత్నంలో భాగంగా చేస్తున్న చిల్లర చేస్తే తప్ప ఇది ఇంకొకటి కాదు. అది kaleshwaram నివేదిక కానే కాదు, అది అందులో సందేహం ఏం లేదు.
స్థానిక సంస్థల ఎన్నికల్లో.
పోతే బీసీ రిజర్వేషన్ల విషయంలో congress పార్టీ ఇప్పటికీ కూడా మోసం చేసే ప్రయత్నంలోనే ఉంది. కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చి ఈ రాష్ట్రంలో ఉండే బీసీ ప్రజల ఓట్లను వేయించుకొని మోసం చేసి ఇవాళ తప్పించుకొని ముఖం లేక డ్రామాలు చేసి jantar mantar దగ్గర జంతర్ మంతర్ వేషాలు వేస్తున్నారు వీళ్ళు. ఇవన్నీ కూడా ప్రజల్ని మోసం చేసే ప్రక్రియ తప్ప ఇంకొకటి కాదు. 420 హామీలు ఇచ్చి అన్ని రకాల మోసం చేసారు ప్రజల్ని, నిరుద్యోగ యువతని మోసం చేసారు ఉద్యోగాల విషయంలో, విద్యార్థుల్ని 5 లక్షలు ఇస్తామని స్కూటీలు ఇస్తామని మోసం చేసిర్రు, 2,500 ఇస్తామని మహిళల్ని మోసం చేసిర్రు, 2 లక్షల రుణమాఫీని రైతుల్ని మోసం చేసిర్రు, నెలకి 2500 ఇస్తామని మహిళల్ని మోసం చేసిర్రు, 15,000 ఇస్తామని చెప్పి రైతుల్ని మోసం చేసిర్రు, అదే విధంగా సన్న వడ్లకు బోనస్ ఇస్తామని చెప్పి మోసం చేసిండ్రు, అడుగు అడుగున మోసమే చేసుకుంటూ వచ్చారు, ఉద్యోగస్తులు మోసం చేసిండ్రు, ఇవాళ బీసీలను కూడా మోసం చేసిర్రు. దాంట్లోంచి తప్పించుకోవడం కొరకు వేస్తున్న డ్రామాలు ఇవన్నీ కూడా ఈ jantar mantar నాటకాలు కావచ్చు, kaleshwaram కమిషన్ రిపోర్ట్ పేరు మీద వీళ్ళు చేసిన congress పార్టీ నివేదిక కావచ్చు, ఇవన్నీ కూడా ప్రభుత్వం యొక్క
24/7 చూస్తూనే ఉండండి mbknews. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.